Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ వృద్ధమైన హాట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 94. ఆయన చెప్పింది విని నా బుర్ర పనిచేయడం మానేసింది. నాకు నా తల తిరుగుతోందో లేదంటే నేనున్న భూమి తిరుగుతుందో అర్థం కాలేదు. రెండు చేతులతో నా తలను గట్టిగా పట్టుకున్నాను. కళ్ళ ముందు చీకటి తెరలు కమ్ముకున్నాయి. ఇక స్పృహ తప్పుతానేమో అనుకున్న సమయంలో నేను కింద పడకుండా అనామిక అంటూ నా రెండు భుజాలు గట్టిగా పట్టుకున్నారు ఆయన. నేను ఆయన మీద అలాగే సోలిపోయాను. నన్ను కుర్చీలో కూర్చోబెట్టి అనామిక అని పిలుస్తూ నా బుగ్గ తట్టారు. నేను చిన్నగా కళ్ళు తెరిచి చూశాను. ఆయన కంగారు పడుతూ నన్నే చూస్తూ ఉన్నారు. నేను తేరుకున్నాక ఏమైంది? ఆందోళనతో అడిగారు. మీరు షాకింగ్ న్యూస్ చెప్పారు కదా, ఇలా కాక ఎలా ఉంటాను? వెటకారమాడాను. ఆయన నన్ను కోపంతో కొరకొరా చూశారు. ఇష్టం లేదంటే నాతో పెళ్ళి మానేయ్, నేను మీ వాళ్ళకి కల్పించిన ఫెసిలిటీస్ అన్నీ వెనక్కి తీసుకుంటాను అన్నారు. ఆయన కంఠంలోని బేస్కి నా వెన్ను జల్లుమంది. ఆలోచనలో పడ్డాను. నేను ఎన్ని సంవత్సరాలు ఉద్యోగం చేస్తే అంత మంచి జీవితాన్ని నా వాళ్లకు కల్పించగలను, వాళ్ళ అవసరాలను తీర్చగలను, నా చెల్లెండ్లను తమ్ముణ్ణి అంత పెద్ద చదువులు చదివించగలను. బహుశా ఈ జీవితకాలం సరిపోదేమో. నా వాళ్ళ కోసం నేను ఈ అగ్రిమెంట్ ఒప్పుకోవడంలో తప్పులేదు. నా లైఫ్ పాడైనా వాళ్ళు బాగుంటారు కదా మనసులో అనుకున్నాను నేను. ఆ అగ్రిమెంట్లో ఏముందో చదవకుండానే సంతకం పెట్టాను. అలా తొందరపడితే ఎలా, కాస్త చదివి పెట్టమ్మా అన్నారు కేశవ్ గారు. ఆయన మా వారికి మంచి స్నేహితుడే కాదు, లాయర్ కూడా. నేను చదివినంత మాత్రాన ఇందులో ఉన్నవి మారవు కదా. పెళ్లి జరగాలి అంటే ఈ అగ్రిమెంట్ కంపల్సరీ అయినప్పుడు ఇక చదవవలసిన అవసరమేముంది? అయినా ఆయన స్పష్టంగా చెబుతూనే ఉన్నారు కదా ఈ అగ్రిమెంట్ 1 ఇయర్ కని. దానివల్ల తర్వాత మా పెళ్ళి ఎలాగూ పెటాకులవుతుందని ఇక చదివి మాత్రం ఏం ప్రయోజనం? ఆవేదనతో వాపోయాను. కేశవ్ గారు నొచ్చుకున్నట్టు నా వైపు చూస్తే శరత్చంద్ర గారు గుర్రుగా చూశారు. నేను ఆయన చూపుల్ని పట్టించుకోకుండా, మనకి ఒకటి కావాలి అంటే మరొకటి వదులుకోవాలి కదా సార్ విరక్తిగా నవ్వాను. నువ్వు మరీ అలా మాట్లాడితే ఎలా చెప్పు? ఈ పెళ్లి వల్ల కానీ ఈ అగ్రిమెంట్ వల్ల కానీ నీకు ఎలాంటి చెడు జరగదు. నీ లైఫ్కి అంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్ము అన్నారు కేశవ్ గారు. పెళ్ళైన ఆడదానికి సంవత్సరం కాగానే విడాకులు అంటే అంతకన్నా బ్యాడ్ ఇంకేముంటుంది సార్? ఇక నా లైఫ్కి మంచి జరగడం ఏముంది? ఏదో నా కోసం మీరు అలా అన్నారు అని నేను అనగానే, మీరు బాధపడకండి, మీకంతా మంచి జరుగుతుంది, నేను చెప్తున్నాను కదా, నా మీద నమ్మకం ఉంచండి అన్నారు కేశవ్ గారు.
ఈయన ఇంత మాట్లాడినా శరత్చంద్రగారు మాత్రం నోరు విప్పలేదు. గంభీరవదనంతో నన్ను చూస్తూ ఉన్నారు. ఆ పేపర్స్ మీద ఆయన కూడా సంతకం పెట్టేశాక నువ్వు ఈరోజు లీవ్ తీసుకో అనేసి నన్ను మా ఇంట్లో దింపేసి వెళ్ళారు. ఆ తర్వాత మా పెళ్లి జరిగింది. ఆ ఇంట్లో బామ్మ, తాతయ్య సంతోషంగా ఉన్నారు. ఆయన మాత్రం ప్రతిదానికి చిరుబుర్లాడేవారు. కోపంతో నా మీద అరిచేవారు. తన ప్రెస్టేషన్ అంతా నా మీద చూపించేవారు. నేను అన్నింటినీ మౌనంగా భరించేదాన్ని. నా సహనం, నా ఓపిక, నాలోని మంచితనం చూసి ఆయనలో కొద్దిగా మార్పు వచ్చింది. ఒక భర్తలా కాకపోయినా స్నేహితునిలా ఉండడం మొదలుపెట్టారు. అంతకుముందు విడిగా ఆఫీస్కి వెళ్తే ఇప్పుడు కలిసి వెళ్ళేవాళ్ళం. ఆఫీస్కి సంబంధించిన విషయాలు డిస్కస్ చేసేవాళ్ళం. ఇలా ఆయన మీద నాకు నమ్మకం, చనువు ఏర్పడిన తర్వాత ఒకరోజు మెల్లిగా అడిగాను. ఏమండి, మీరు అందరిలా ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఇలాంటి అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు ఎవరినైనా ప్రేమించారా? ఆ ప్రేమలో మోసపోయారా? లేదంటే పెళ్లి చేసుకుంటానని చెప్పి మిమ్మల్ని ఎవరైనా మోసం చేశారా? ఇందులో ఏదో ఒకటి జరగకపోతే మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోరు కదా. ఒక ఫ్రెండులా భావించి చెప్పండి ప్రాధేయపడ్డాను. నీకెందుకు ఈ డౌట్ వచ్చింది? ఎందుకు నన్ను ఇలా ఆరా తీస్తున్నావు అన్నారు ఆయన. భుజాలు కదిలించి నాకు అనిపించింది అంతే, చెప్పండి ప్లీజ్ అన్నాను. దానికాయన భారంగా నిట్టూర్చారు. చెప్తాను, కానీ నువ్వు ఏమీ అనుకోకూడదు. మన అగ్రిమెంట్ మార్చమని అడగకూడదు అన్నారు. నేను తల అడ్డంగా ఊపేసి అలా ఏమీ అనను, కేవలం తెలుసుకోవాలన్న క్యూరియాసిటీతో అడుగుతున్నాను. ఎందుకంటే మీరు అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు. పైగా నిద్రలో ఎవరినో కలవరిస్తూ ఉంటారు. మీ వెనక ఏదో గతం ఉందని నాకు అనిపించింది. అదేమిటో తెలుసుకుని నాకు చేతనైతే, నేను చెయ్యగలిగింది అయితే మీకు హెల్ప్ చేద్దామని అడుగుతున్నాను. అంతే తప్ప ఇందులో నాకు ఎలాంటి స్వార్థమూ లేదు. మన అగ్రిమెంట్ ప్రకారం నేను మీ నుండి విడిపోతాను. నన్ను నమ్మండి అన్నాను నేను. అప్పుడాయన భారంగా శ్వాస తీసుకుని వదిలి ఇలా చెప్పారు. నేను బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సు చేయడం కోసం యుఎస్ వెళ్ళాను. అక్కడ కాలేజీలో ఒక అమ్మాయి నాకు పరిచయమైంది. ఆమె అక్కడ పుట్టి అక్కడే పెరిగిన అమ్మాయి. ఆ అమ్మాయి నా క్లాస్మేట్ కాదు. అయినా మా మధ్య స్నేహం ఏర్పడింది. ఆ స్నేహం కాస్త కొంతకాలానికి ప్రేమగా మారింది. ఎంతలా అంటే ఒకరిని విడిచి ఒకరం ఉండలేనంతగా. నా ఎడ్యుకేషన్ అయిపోగానే ఆమెను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. ఆ విషయం ఆమె ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడాను. వాళ్ళు మొదట నిరాకరించినా ఆ తర్వాత ఒప్పుకున్నారు.
నా చదువు పూర్తయింది. ఇంటికి వెళ్ళగానే తాతని బామ్మని ఒప్పించి పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తూ ఇండియా రావడానికి ప్యాకింగ్ మొదలుపెట్టాను. ఇంతలో వినకూడని వార్త నా చెవిలో పడింది. నా రూమ్మేట్ కంగారు పడుతూ నా దగ్గరికి వచ్చాడు. ఒరేయ్ శరత్, మన కాలేజీలో కాల్పులు జరిగాయట తెలుసా నీకు? కంగారు పడుతూ అన్నాడు. తెలియదు, ఎందుకిలా అడుగుతున్నావ్? అన్నాను నేను. ఎవరో ఒక దుండగుడు మన కాలేజీ లోపలికి ప్రవేశించి కాల్పులు జరిపాడట. అందులో నీ లవ్వర్ చనిపోయిందట. మన కాలేజీ వాళ్ళు నీకు కాల్ కలిపితే కలవలేదట. అందుకని నాకు కాల్లో చెప్పారు. అంతేకాదు వార్తల్లో కూడా చూపిస్తున్నారు అంటూ నా గదిలో ఉన్న నన్ను హాల్కి తీసుకొని వచ్చి టీవీ చూపించాడు. రక్తపు మడుగులో పడి ఉన్న నా ప్రేమికను చూడగానే దిగ్భ్రాంతికి గురయ్యాను. వెంటనే ఆమెను చూడ్డానికి కాలేజీకి పరిగెత్తాను. తీరా నేను అక్కడికి వెళ్ళేసరికి హాస్పిటల్కి తీసుకెళ్లారని తెలిసింది. తను బ్రతికితే చాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆస్పత్రికి వెళ్ళాను. కానీ దేవుడు నా మొర ఆలకించలేదు. ఆమెను తన దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు అంటుంటే ఆయన కంఠం దుఃఖంతో కూడుకుపోయింది. ఆనాటి ఆ సంఘటన ఆయన కళ్ళ ముందు మెదిలిందేమో రెండు చేతుల నడుమ ముఖం దాచుకుని బావురుమన్నాడు. ఆ సమయంలో ఆయన్ని ఓదార్చడానికి నాకు మాటలు కరువయ్యాయి. ఆయన వెన్ను నిమురుతూ ఉండిపోయాను. కాసేపటికి సో సాడ్ అండ్ సారీ అని మాత్రం అనగలిగాను. చాలాసేపటి వరకు ఆయన ఆ బాధలో నుండి బయటపడలేకపోయారు. బయటపడ్డ తర్వాత మనస్ఫూర్తిగా ప్రేమించి ఆమె నా జీవితం, నా జీవన సర్వస్వం అనుకున్న నేను ఆ స్థానానికి మరొకరిని ఇవ్వలేక పెళ్లి చేసుకోనని చెప్పాను. కానీ బామ్మ తాతయ్య నా మాట వింటేనా ఎలాగైనా పెళ్లి చేసుకుని తీరాల్సిందేనని పట్టుబట్టారు. కండిషన్లు పెట్టారు. చేసేదేమీ లేక వాళ్ళ బెదిరింపులకు తల ఒగ్గి ఇదిగో ఇలా నీతో అగ్రిమెంట్ మ్యారేజ్ చేసుకున్నాను. నువ్వు ఇప్పుడు సమాజం ఇంకా మా ఇంట్లో వాళ్ళ దృష్టిలో నా భార్యవి. కానీ నా మనసుకు మాత్రం కాదు. ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు. వాస్తవం చెప్తున్నాను. నాకు అబద్ధం చెప్పడం, మభ్యపెట్టడం చేతకాదు. నీకు ఇష్టమైతే నువ్వు ఎప్పుడూ ఇలాగే నాకు స్నేహితురాలిగా ఉండొచ్చు. కానీ నేను ఎప్పటికీ నిన్ను భార్యగా స్వీకరించలేను. నా మనసులోనూ నా జీవితంలోనూ నీకు స్థానం ఇవ్వలేను. సారీ అన్నాడు. ఇలా అంటున్నప్పుడు అతని మాటలు చాలా లోతుగా వచ్చాయి. ఆయన ఎంతటి మానసిక సంఘర్షణకు గురవుతున్నారో అర్థం చేసుకున్నాను. It's okay, నాకేం ప్రాబ్లం లేదు. ఈ కొన్ని రోజులైనా నేను మీ భార్యగా ఉంటున్నందుకు నాకు సంతోషంగా ఉంది. నేనెప్పుడు కూడా మీ మనసులో కానీ మీ జీవితంలో కానీ నాకు స్థానం కావాలని అడగను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. మీతో ఉండే ఈ కొద్ది కాలం ఇలాగే స్నేహంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్న మీ భార్యగా ఉంటాను. నాకు ఆ తృప్తి చాలు అన్నాను.
ఇలా పైకి అనగలిగాను కానీ మనసులో చెప్పలేనంత భారం పెరిగింది. నేనాయన్ని ఎంతలా ప్రేమించాను అంటే నా ప్రాణం ఉన్నంతవరకు ఆయనతోనే ఉండాలి అన్నంతగా. ఆయన చెంతలేని క్షణం ఇక ఈ ప్రాణం పోతే బాగుండు అన్నంతగా. కానీ ఆ మాట నేను ఆయనతో చెప్పలేను. నా మనసును పంచుకోనూలేను అని చెప్తున్న అనామిక కళ్ళు చెమ్మగిల్లాయి. రెండు చేతుల నడుమ ముఖం దాచుకుంది. వింటున్న ఉర్వి గుండె బరువెక్కింది. కాసేపటి వరకు ఎవరి ఆలోచనల నడుమ వాళ్ళున్నారు. అయితే అత్తయ్యా! వన్ ఇయర్ తర్వాత మీరు అగ్రిమెంట్ ప్రకారం విడాకులు తీసుకున్నారా? ఈ మధ్యకాలంలో మామయ్యకు మీ మీద ప్రేమ పుట్టనేలేదా? మరి పిల్లలు? ఆర్ధోక్తిగా మాటను ఆపేసింది ఉర్వి. కొంతకాలానికి ఆయన నన్ను అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. స్నేహం నుండి ఒక మెట్టు పైకి ఎదిగారని చెప్పొచ్చు. ఈ క్రమంలో ఒకరోజు రాత్రి ఆయన తాగేసి వచ్చి నిద్రలో ఉన్న నన్ను దగ్గరికి తీసుకున్నారు. కానీ అది నేను అనుకోలేదు ఆయన తన ప్రేమిక అనుకున్నారని. అనుకోవడమే కాదు, ఆ మైకంలో తన పేరు కలవరించాడు కూడా. అప్పుడు నేను చాలా హర్ట్ అయ్యాను. ఆయన్ని దూరంగా తోసేసి ఆ గదిలో నుండి బయటికి వెళ్ళాను. ఇక ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను. ఆ విషయం ఆయనకి ఉదయానికి కానీ తెలియదు. మత్తు పూర్తిగా వదిలి నిద్రలేచాక రాత్రి నేనేమైనా చేశానా? అని నన్ను అమాయకంగా అడిగారు. నేను జరిగింది చెప్పాను. ఇక మీద మీరు ఎప్పుడూ అలా నన్ను దగ్గరికి తీసుకోవద్దని గట్టిగా హెచ్చరించాను. నేను కావాలని చేయలేదు కదా! ఏదో అలా మైకంలో జరిగిపోయింది. నిజానికి నాక్కూడా అలా ఇష్టం లేదు. సారీ అన్నాడు. ఆయన చెప్పింది ఏమాత్రం అబద్ధం కాకపోవడంతో నేను కూడా ఇక ఆ విషయం వదిలేశాను. మళ్ళీ ఎప్పటిలా ఉన్నాం మేము. అలా కొంతకాలం గడిచింది. పెళ్ళయినా కానీ ఆయన నాతో కాపురం చేయడం లేదన్న విషయం తెలియని తాతయ్య, బామ్మ పిల్లల గురించి అడగడం మొదలుపెట్టారు. ఇప్పుడే అంత తొందరేం వచ్చిందని ఆయన విసుక్కున్నారు. ఆ తొందర మీకు కాదు, మాకు. పండుటాకులం ఎప్పుడు రాలిపోతామో తెలియదు కదా! ఈలోపు ముని మనవడో, మనవరాలో పుడితే చూడాలని ఆశ. అదేదో త్వరగా కానివ్వండిరా! ఆ కోరిక కూడా తీర్చేసుకుని ప్రశాంతంగా మేం వెళ్ళిపోతాం అన్నారు. మీకు ఒక కోరిక పోతే మరొకటి పుడుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇలా అంటారు. తీరా ఒకరు పుట్టిన తర్వాత మరొకరు కావాలని అంటారు. అసలు మీ ఆశకు హద్దు, అదుపు ఉందా? లేదు కదా! వాళ్ళ మీద చిరుకోపం చూపించారు ఆయన. మనసు చిన్నబుచ్చుకున్న వాళ్ళు అమ్మాయ్ నువ్వైనా అర్థం చేసుకో నాతో అన్నారు. నాకేం చెప్పాలో బోధపడలేదు. మౌనంగా తల ఆడించాను. కానీ ఎంతకాలమని అలా మౌనంగా ఉండగలను? ఒకరోజు బామ్మ నిలదీస్తే ఇక ఆవిడని బాధపెట్టడం ఇష్టంలేక ఉన్న నిజం చెప్పేశాను. తను అవాక్కయింది. ఇలా అయితే ఎలా అమ్మాయ్? మనసు చిన్నబుచ్చుకుంది బామ్మ. నీక్కూడా వాడంటే ఇష్టం లేదా? అగ్రిమెంటుకు తలవంచి విడాకులు తీసుకోవాలి అనుకుంటున్నావా? కేవలం డబ్బు కోసమే నువ్వు పెళ్లి చేసుకున్నావా?
మీ కుటుంబం అవసరాలు తీరితే చాలు అనుకున్నావా? నీ గురించి, నీ భవిష్యత్తు గురించి ఏమీ ఆలోచించలేదా? ప్రశ్నల వర్షం కురిపించిన బామ్మ నా వైపు బేలగా చూసింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, అతి త్వరలో ఈ స్టోరీ ముగుస్తుంది. ఆ తర్వాత మీకు ఎలాంటి స్టోరీ కావాలి? నా నుంచి మీరు ఎలాంటి స్టోరీని ఆశిస్తున్నారు? ప్రేమ, సస్పెన్స్, ఫ్యామిలీ డ్రామా ఇలా మీకు ఏది ఇష్టం? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. దానికి అనుగుణంగా నేను స్టోరీని సిద్ధం చేసుకుంటాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.